ఇప్పుడు రావి వెంకటేశ్వరరావు అనేవాడు డస్ట్బిన్లో ఉంటాడు, అవసరమైనప్పుడు తీసి పెట్టుకుంటారు. రావి వెంకటేశ్వరరావు, రావి సునాద్రి, రావి హరగోపాల్ అనేటువంటి వ్యక్తులు శాసనసభ్యులుగా పనిచేశారు. నేను ఇప్పుడు కూడా ఒకటి అడుగుతున్న వాళ్ళనే, చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు. ఇప్పుడు కట్టినటువంటి టిడ్కో హౌసులు కట్టినటువంటి ఇంటి స్థలం 77 ఎకరాల ల్యాండ్ ఎవడు వీడి బాబు ఎక్వైర్ చేశాడు, మా బాబు ఎక్వైర్ చేశాడా? జగన్మోహన్ రెడ్డి గారి బాబు రాజశేఖర రెడ్డి గారు ఎక్వైర్ చేశాడు. వీడి బాబు చంద్రబాబు ఏం ఎక్వైర్ చేయలేదు కదా. గుడివాడలో చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాల్లో ఇంటి స్థలం ఇస్తానికి 1 ఎకరం ఎక్వైర్ చేశాడని చెప్పి చూపించమని చెబుతున్నా. నేను రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోతా అని చెబుతున్నా కదా. 1 ఎకరం రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు గుడివాడ నియోజకవర్గంలో 400 ఎకరాలు ల్యాండ్ ఎక్వైర్ చేశారు పేదలకు ఇల్లు ఇవ్వటానికి, పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వటానికి 400 ఎకరాలు ఎక్వైర్ చేశారు. ఇప్పటికైనా సరే టిడ్కో మీద డిబేట్ 3200 ఇళ్ళు వాళ్ళు శాంక్షన్ చేశారు. 25% 1200 కంప్లీట్ అయినాయి మేము అధికారంలోకి వచ్చేటప్పటికి. లబ్ధిదారుల దగ్గర 50,000 లక్ష కొట్టుకెళ్ళినటువంటి వెదవలా చంద్రబాబు నాయుడు. మేము తీసుకున్నాం అయ్యి ఇల్లు ఎందుకు అప్పచెప్పలే? నా కొడుకులు 5 ఏళ్ళు అధికారంలో ఉండే వీళ్ళు కట్టించే పోటుగాళ్ళు అయితే 5 ఏళ్ళు అధికారంలో ఉండే ఎవడు సంఖ నాకాడు చంద్రబాబు, రావి వెంకటేశ్వరరావు? ఎందుకు అప్పచెప్పలా? 3 లక్షల రూపాయలు లోన్లు కాజేసుకుంది వీళ్ళు. ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్కి 55 కోట్ల రూపాయలు టెండర్లు పిలిచింది ఎవడో? చంద్రబాబు పిలిచాడు, జగన్మోహన్ రెడ్డి గారా? 30 కోట్లు పెట్టి సబ్ స్టేషన్లు కట్టింది ఎవరు? మేమా వాళ్ళ? ఎలక్ట్రికల్ లైన్లు ఇవన్నీ 20 కోట్ల రూపాయలు పెట్టి ట్రాన్స్ఫర్లు వేసింది మేమా వాళ్ళ? 3200 మొదలెట్టి వాటిల్లో 25% 1200 కట్టారు. ఇప్పుడు ఆ 3200 పోయినాక శంకుస్థాపన చేసి మొదలెట్టిన సెకండ్ ఫేజ్లో మొదలెట్టింది అన్ని ఎవడో 6,000 ఇల్లు వీళ్ళ. అంటే జనం గుడ్డోళ్ళు, జనానికి ఏమి తెలదు, మనం డబ్బులు వసూలు చేసాం కాబట్టి మనమే కట్టామనుకుంటారు అన్నటువంటి పిచ్చి భ్రమలో పోతున్నారు వాళ్ళు. చంద్రబాబు గారికి 23 సీట్లు వచ్చినాయంటే ఏంటి అర్థం? జనం చెప్పుకు పెంట రాసి కొట్టినా కూడా ఆడి బుద్ధి లేకుండా మాడితే మనం ఏం చేస్తాం?